హస్తం గుర్తు, హస్తం గుర్తు वोट डालना। कांग्रेस पार्टी को जिता लेना, नहीं तो इंडिया में जीत सकते हैं। सबको दोस्त, तुम्हारे किसे समझना समझाना भी बोलो, सबको भी एक एक बोल लेकर कांग्रेस पार्टी जिता लेते। बोले। హస్తం గుర్తుకు वोट डालना। हाँ, जगन, चंद्रबाबु, इनको दो जने को भूल जाना, उन्होंने दो जने ज़्यादा बोलना जरूरी नहीं।
अरे बाप रे।
हाँ? जरूर कांग्रेस पार्टी को वोट डालना, तुम्हारे भैया को, सबको बोलना। जाता। इसलिए सबको भी तुम्हारी दुकान का हर आदमी को भी बोलो, में भी तुम्हारे घर में भी सबको बोलो, హస్తం గుర్తుకు वोट डालना, कांग्रेस को। बहुत सीरियस, सबको उनको अच्छे से फिरो, आदमी को ठेलो नको, गली में आदमी होना, लेके बहुत गलत है। ठीक है? जरूर डालना कांग्रेस पार्टी।
పాస్ మా.
భయ్యారెడ్డి నువ్వు భలే ఆలోచన చేయాల. ఏడు రూపాయలు. కాంగ్రెస్ పార్టీ అయితేనే మనందరినీ సమానంగా చూస్తుంది, బాగుంటుంది. ఆ? ఓకేనా? లేదు, ఫోటో కోసం.
జై కాంగ్రెస్!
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 है ना? जरूर अब से कांग्रेस पार्टी वोट देना, उसकी जरूरी तुमना सबको मालूम कर्नाटक में क्या।
మనం అందరూ మంచి క్షేమంగా ఉండాలి. దయచేసి కాంగ్రెస్ హస్తం గుర్తు, మనం హస్తానికి ఓటేయండి. ఆ?
సరేనాక?
దయచేసి హస్తం గుర్తు ఓటేయండి.
ఎండకు చల్లగా ఉంటుంది. కాంగ్రెస్ ఈడ పేపర్ ఒకటి. ఈసారి హస్తం గుర్తు ఓటు వేయాల. దీంట్లో హస్తం గుర్తు ఉందా? హస్తం గుర్తు.
అందరికీ చెప్పు, హస్తం గుర్తు.
సరేనా? ఎండకు పెట్టుకోవద్దు, నేను తీసేది నువ్వు. ఇంకా కావాలంటే ఇస్తాను. ఈసారి హస్తం గుర్తు ఓటు వేయాల. ఆ? అందరికీ నమస్కారం.
ఈరోజు అన్నమయ్య జిల్లా మదనపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా మల్లెల పవన్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించింది. మల్లెల పవన్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మరియు ఎంపీ అభ్యర్థి కూడా ఈరోజు ఇంకొద్దిసేపట్లో ఎవరనేది ప్రకటిస్తారు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏమంటే కాంగ్రెస్ పార్టీ ఆవశ్యకత భారతదేశం మొత్తం ఉంది. అందులో భాగంగానే మదనపల్లిలో కూడా చాలా అవసరం ఉంది. మిగతా ఎన్ని పార్టీలు ఉన్నా కూడా అవన్నీ బాబు, జగన్, పవన్ అని బీజేపీ పార్టీతో కుమ్మక్కయ్యి బీజేపీకే సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. బీజేపీ పార్టీతో పేదలకు ఒరిగేదేమీ లేదు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన నిలబడి భారతదేశ అభివృద్ధికే ముఖ్య ధ్యేయంగా పరిపాలించే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మదనపల్లిలో ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ అవసరాన్ని ప్రజలు ప్రతి ఒక్కరూ మేం చెప్పకనే ఎదురుగా వాళ్ళే చెప్తున్నారు. దాని అవసరము ఏ విధంగా బీజేపీ పరిపాలిస్తూ ఉంది, దీనికి విరుగుడు ఎవరు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రాకపోతే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రజలే మాకు ఎదురు చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ అవసరమని, మేము కాంగ్రెస్ పార్టీతోనే నడుస్తామని, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ ఈ విధంగా అర్థం చేసుకుని కాంగ్రెస్ పార్టీకి బాసటగా నిలబడిన దానివల్ల. అదే ప్రజలకు ఇంకా అర్థం కాని వాళ్లకు ప్రతి ఒక్కరికి, మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, వెనుకబడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకునేది ఏమంటే, మన మీద జరుగుతున్న అఘాయిత్యాలు, మన మీద జరుగుతున్న ఒత్తిళ్ళు, ఎవరైనా అడ్డపడితే వారి మీద కేసులు, సీఎంలు వేరే పార్టీల అధ్యక్షులను కూడా వదలకుండా వారిని అణగదొక్కే ధోరణిలో బీజేపీ ప్రభుత్వం ఈరోజు కేంద్రంలో పరిపాలిస్తూ ఉంది. వాళ్ళు ఎందుకు అణగదొక్కుతారంటే వారు ఏదనుకుంటే అది చేయాల, వాళ్ళ కోరిక ఏది ఉంటే అది జరగల్లా, అది జరగకన్నా ఎవరన్నా అది న్యాయం కాదు అన్యాయము అని చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టాల. అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు నేనున్నాను మీ వెంట అని భారత్ జోడో యాత్ర కానీ, భారత్ జోడో న్యాయయాత్ర ద్వారా కానీ దేశమంతా తిరిగి ప్రజల పరిస్థితులను క్షుణ్ణంగా దగ్గరుండి వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కలిసి తెలుసుకున్నారు. భారతదేశానికి ఏం అవసరమో రాహుల్ గాంధీ గారు అర్థం చేసుకున్నారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని, భారత సౌభ్రాతృత్వాన్ని, సార్వభౌమాధికారాన్ని ప్రజల ద్వారానే ప్రజల చేతిలో ఉండాలంటే దీనికి కాంగ్రెస్ పార్టీనే సరైన వేదిక. ఇది అందరూ అర్థం చేసుకున్నారు. ఇంకా అందరూ అర్థం చేసుకుని 24 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుని భారతదేశాన్ని రక్షించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ, సెలవు తీసుకుంటున్నాను.
మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా యొక్క లీడర్ అయినటువంటి రెడ్డి భాష, తర్వాత నా సహోదరులు అందరితో కలిసి ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ యొక్క మంచితనం గురించి చెప్తూ, కాంగ్రెస్ ఎందుకు రావాలి ఈ యొక్క దేశంలో అని దాని గురించి తెలియజేస్తూ, ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ గారికి ఓటేసినా లేకపోతే తెలుగుదేశానికి ఓటేసినా అది కేవలం బీజేపీకి వెళ్తారు. బీజేపీకి ఎందుకు ఓటు వేయకూడదు అన్నట్లయితే అనేక రకాలైనటువంటి ప్రజలకు కష్టాలు నష్టాలు కలిగేదానికే ఈ ప్రభుత్వం ఉన్నది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ రాబోయే ఎన్నికల్లో బీజేపీ కానీ వచ్చినట్లయితే ముస్లిం వర్గాలకు సంబంధించినటువంటి 4% రిజర్వేషన్ తొలగించేస్తారు. ఆ తరువాత కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి సెక్యులరిజం అనేటువంటి పదాన్ని తొలగించేస్తారు. అది కానీ తొలగించేస్తారంటే మత కల్లోలం ఏర్పడుతుంది. ప్రజల మధ్య మత సామరస్యం తొలగిపోయి ప్రజలు అనేక రకాలైన ఇబ్బంది పడేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇంతేకాక అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేయడానికి ఏర్పడేటువంటి ఈ యొక్క గవర్నమెంట్ బీజేపీ. కాబట్టి దయచేసి ప్రజలందరికీ ఒక ముఖ్యమైన విన్నపం ఏమంటే కాంగ్రెస్కి ఓటేయండి, కాంగ్రెస్ని గెలిపించండి. కాంగ్రెస్ వలన ప్రజల మధ్య మంచి స్నేహభావము, మత కల్లోలం లేకుండా మంచిగా జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ దయచేసి హస్తం గుర్తుకు ఓటేయాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.